నాకు మెసేజ్ చేసి, అది చేసి మరి ఫోన్ చేసి చెప్పి మీకు చెప్పాలి ఖచ్చితంగా అని చెప్పేసి నంది అవార్డు తీసేసి ఏదైతే నంది అవార్డు అంటున్నారో ఆ నంది అవార్డు తీసేసి గద్దర్ అవార్డు అని చెప్పేసి రాష్ట్ర డైనామిక్ యువ నాయకుడు ముఖ్యమంత్రి గారు ఈ నంది అవార్డు ఏంది, గద్దర్ అవార్డు కానీ ఇప్పటి నుంచి అని చెప్పేసి
జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న! జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న!
ఆయన స్వయాన ప్రకటించి మీరు బ్రహ్మాండమైన సభ వచ్చింది, నాకు టైం లేదు, మళ్ళొకసారి మీ తెల్లాపూర్ను సందర్శిస్తానని చెప్పేసి ఆయన అక్కడ వాగ్దానం చేయడం జరిగింది. కానీ నిజమైనటువంటి గద్దర్కు వాళ్ళు అర్పించినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారా అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం అని చెప్పేసి మనం ఘనంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నా. जब तक सूरज चांद रहेगा,
तब तक गद्दर नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा,
जब तक गद्दर नाम रहेगा। జోహార్ యుద్ధ నౌక గద్దరన్న! జోహార్ ప్రజా యుద్ధ నౌక గద్దరన్న!
లో ఉన్న ప్రతి వాళ్ళు కూడా కంట్రిబ్యూషన్ చేసుకున్నారు. కాకపోతే గద్దర్ గళం అని చెప్పేసి మేము పెట్టాము. ఆ యొక్క గళం ద్వారా ఆర్గనైజేషన్ నడుస్తుంది. కాబట్టి కాంట్రిబ్యూషన్ కానీ ఇదంతా కూడా ఖర్చులు మరి కొండాపూర్ రాజు యాదవ్ గారు ఆయన దరిదాపుగా సార్ వస్తున్నాడు అనగానే మా పైసలు అయిపోయినా ఒక 10 లక్షలు కాబట్టి ఇమ్మీడియట్లీ పంపించేసిండ్రు. సార్ వీర అభిమానం ఆయన. మరి ఆ రకంగా అందరూ లక్ష, 2 లక్షలు ఎంత వీలైతే అన్నా సగం దాకా అయితే ఖర్చు వచ్చింది, సగం భరాయించుకున్నాం. ఎవరు కూడా సత్తయ్య కానీ భరత్ కానీ మిగతా వాళ్ళు కాదు, ఈ అట్లా వాళ్ళకు తెలియక అట్లా చెప్పుకుంటా వచ్చారు. కానీ ఈ యొక్క మొత్తం కాంట్రిబ్యూషన్ గ్రామం తెల్లాపూర్ గ్రామంలో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సారు కూడా మరి ఈ యొక్క విషయంలో స్పందించినందుకు వాళ్ళకు అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్య అతిథులు, అతిరథులు, వేదికను అలంకరించిన శ్రీ మల్లు భట్టి విక్రమార్క వారికి, మరి ఈ వేదికను అలంకరించిన కాలాతీతం అయిపోయింది. పేరు పేరున ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన తెల్లాపూర్ గ్రామ తరపున, గద్దర్ గళం తరపున మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, కాలాతీతం అయింది కాబట్టి ప్రపోజల్స్ అన్ని పక్కకు పెట్టి, ఒక మరి పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు వచ్చింది కాబట్టి వాళ్ళ దృష్టికి రెండు విషయాలు చెప్పాల్సిన బాధ్యత ఉంది, అవసరం ఉంది. అది చెప్పేసి నేను విరమించుకుంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈనాడు భారతదేశంలో ఒక వేగు చుక్క పుట్టిన రోజు, ఆ వేగు చుక్క పుట్టిన రోజు వేలాది మంది ప్రజలు పండుగ రూపంలో జరుపుకుంటున్నటువంటి దినం ఈనాడు. మరి అదే విధంగా ప్రభుత్వం కూడా అదే స్థాయిలో స్పందించిన రోజు కూడా గద్దర్కు మళ్ళీ అవార్డుని పక్కకు పెట్టి గద్దర్ అవార్డుని ఇచ్చిందంటే నిజంగా ప్రభుత్వానికి నేను చేతులెత్తి దండం పెడతా ఉన్నాను. మిత్రులారా, మరి అదే విధంగా మేము ఒక చిన్న రెండు ప్రతిపాదనలు చేస్తున్నాం. గద్దర్ మ్యూజియం పెట్టాలి, గద్దర్ జిల్లా పేరు పెట్టాలి. ఎందుకు పెట్టాలంటే ఇక్కడ జయశంకర్ గారు కానీ మిగతా వాళ్ళు కానీ మీరందరూ ఒకసారి మనం నెమరు వేసుకుంటామంటే 1997లో ఇందాక చెప్పినట్టు గద్దరు, బెల్లి లలిత, విన్నవారు భువనగిరిలో మీటింగ్ పెట్టి మలిదశ యుద్ధం స్థాపించినప్పుడు మరి గతంలో ఉన్నటువంటి పాలకులు ఒకసారి వాళ్ళ తీరు మనం పరిశోధన చేసినట్టుంటే, ఒకసారి వాళ్ళ తీరును మనం నెమరు వేసుకున్నట్టుంటే, గతంలో ఎన్టీ రామారావు సవాల్ చేసిండు. ఎవరు? గద్దరు. ఎన్టీ రామారావు ఇంతమంది జనాలు ఉంటున్నారు, నాకు పర్మిషన్ ఇవ్వండి, నేను ఇమ్మీడియట్ పడగొడతా అని చెప్పిండు. వాస్తవాలు ప్రజలు చెప్పి పడగొడతారంటే గద్దర్ మీద నిషేధం ఇచ్చిండు. భువనగిరి మీటింగ్లో తెలంగాణ వస్తాం, వాసుగంగా వస్తాం, ప్రతి గ్రామాన్ని సందర్శిస్తాం, వాస్తవాలు తెలంగాణలో ఎట్లా లూటు చేసిండ్రు, ఎట్లా లూటు చేసిండ్రు చెప్పమని గద్దర్ సవాల్ చేస్తే ఆ చెల్లెని, ఆ తల్లిని ముక్కలు, ఆడపిల్లని చూడకుండా ముక్కలు ముక్కలు నరికిన చరిత్ర మూర్ఖులకు ఉంది. గద్దర్ను సంపాదన లేకపోతే 100% చేస్తాడు. ఎవరికి ఈరోజు గద్దరు ఆయన ఇంత కాలు పెట్టింది గ్రామంలో అంటే మొత్తం రాష్ట్రంలో పెద్ద మార్పు వస్తుంది అని చెప్పేసి గతంలో చెన్నారెడ్డి తిరుగుబాటు చేసినప్పుడు కానీ మిగతా వాళ్ళు తెలంగాణ ఉద్యమ చరిత్ర వెంట ఆంధ్ర పాలకులు లెక్కేసి ఆయనను అంతం చేయాలని కుట్ర పన్నిండ్రు. అయినా ఆయన అడ్జస్ట్ కాక ఆయన ఎన్ని ముక్కల తూటాలున్నా కూడా ఆయన ప్రజలను చైతన్యం చేసే కార్యక్రమం చేసిండు. కాబట్టి మిత్రులారా, అందుకు మనం గద్దారుకు నివాళులు అర్పించాల్సిన అవసరం ఉంది. అందరికీ మనకు గద్దర్ మ్యూజియం కట్టాల్సిన అవసరం ఉంది. భావి తరాలకు ఆయన చరిత్రను చెప్పాల్సిన బాధ్యత ఉంది. మాకు గద్దర్ గారికి సంబంధం ఉంది. ఈ ఊరుకు గద్దారుకు చాలా సంబంధం ఉంది. ఈ ఊరుకు గద్దారుకు పెద్ద భూ పోరాటాల సంబంధం ఉంది. ఇలా ప్రభుత్వం ఇందాక ముందు బాలమే కుమార్ చెప్పింది, ప్రభుత్వం దరిదాపుగా ఒక 25 ఫైబర్ కింద కానీ, ఇక్కడ భూములు లేని వాళ్ళకు భూములు ఇచ్చడంలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్య పాత్ర పోషించింది. వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చింది. మళ్ళీ ఎట్లయితే ఇచ్చిందో అదే పద్ధతిలో గత ప్రభుత్వాలు తీసుకున్నాయి. ఏ ఒక్క గుంట అమ్ముకొని వాళ్ళు ఎంజాయ్ చేయలేరు. ఏ ఒక్క గుంటల పంట పండించుకొని 10 సంవత్సరాలు తిన్న పాపాన పోలేరు. నీళ్లు లేవు ఆ కాలంలో. ఆ చిలకలో వర్షాధారానికి పండించినటువంటి పంటలు తప్ప వాళ్ళకేం తెలియదు. అనేక రకాలుగా కష్టం చేసి బతికింది. అందుకు మూలంగా దళితులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ నాయకత్వానికి వాళ్ళు పట్టం కట్టిండ్రు. బాలారెడ్డికి ఓట్లేసిండ్రు, పి రామచంద్రారెడ్డికి ఓట్లేసిండ్రు. 30 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు కృతజ్ఞతగా ఓట్లేసిండ్రు. మరి రియల్ ఎస్టేట్ వాళ్ళంతా వచ్చి ప్రజల మీద దమనకాండ చేసి వాళ్ళ బ్రోకర్ వాళ్ళని రంగంలో దించి వాళ్ళని అన్యాయంగా వాళ్ళని చేస్తే, మేము ఎదిరిస్తే మమ్మల్ని జైల్లో పెట్టింది. జైల్లో పెట్టడమే కాదు, మా మీద పర్సనల్గా మా మీద అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టింది. మా బంధువుల నాట్లు గుంజుకున్నారు. పోలీసులు అడ్డం పెట్టుకొని ఏ వాడైతే మేమే తిరుగుబాటు, ఈ ల్యాండ్ అమ్మద్దు కొనద్దు అనేటువంటి సిస్టమ్ ఏదైతే రాజ్యాంగంలో ఉందో అది ప్రజల ముందుకు తీసుకొచ్చినప్పుడు మా అనేక రకాల ఇబ్బందులు పెడితే జేబీ రాజు గారు, వీళ్ళందరూ వచ్చే తారకం గారు, విఠల్ రెడ్డి గారు, వీరంతా అడ్డుకున్నా కూడా ఈ పాలకులు నిద్రపోకుండా మమ్మల్ని అనేక రకాల నష్టం చేసిండ్రు. ఇప్పటికీ మేము దాదాపుగా ఇక్కడ వడ్డేరోళ్ళు ఉన్నారు, ఎరకలోళ్ళు ఉన్నారు, నాలుగు వాళ్ళు ఉన్నారు, ఉన్న నాలుగు వాళ్ళు అట్లనే కబ్జా వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కనీసము మాకు పట్ట అయ్యో అక్కడ ఇక్కడ వాళ్ళు ఉన్నారు, మధ్యలో జిహెచ్ఎంసీ వాళ్ళకి ఆందోళన చేసిండ్రు, అదంతా కూడా జరిగింది. ఈ ఎవరో ఇంకో చేస్తున్నారు చెప్పేసి మరి నా మీద పర్సనల్గా మా బంధువుల వాళ్ళు ఇక్కడ గచ్చిబావికి ఆడుకొని మా సిస్టర్కు 100 ఎకరాల భూమిని ఎవరైనా నమ్ముతారా నన్ను? 100 ఎకరాల భూమి ఈ ఆ పాలన ఉండే దాన్ని కాజేసిండ్రు. మేము అడ్డు పోతే రోడ్డు పేజీలో ఫోటో వేసి ఆ భీమిరెడ్డి గారు ఇక్కడ సస్పెండ్ అయిన తర్వాత డిఎస్పీ ఇక్కడ అంటుండ్రు. వీళ్ళు మా రాత్రి రాత్రి వచ్చింది మమ్మల్ని మా మీద కేసులు పెట్టి కనీసం విచారణ చేయమని చెప్తే కూడా చెప్పలేదు. నిన్న పోతే అప్పుడు దేవేందర్ గారు హోమ్ మినిస్టర్ ఉంటే ఆయన ఏదో బాంబులేసిరట, గద్దర్ చేతుల్లో గద్దర్ మనుషులు మీరంతా గద్దర్ తిరిగిర్రు అని చెప్పేసి అన్నయ్య నేను తెలుగుదేశం పార్టీ ఒక జిల్లా తెలుగుదేశం అధ్యక్షుడిగా ఉన్నా, తెలుగుదేశం పార్టీ ఒక జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా నన్ను తీసుకుపోయి కొట్టనికే చట్టనికే తీసుకొచ్చినటువంటి దుర్మార్గమైనటువంటి ఆ యొక్క ఈ కమ్మల ప్రభుత్వం, ఈ ఆంధ్ర పాలకుల ప్రభుత్వం ఆ ఇద్దరు కూడా దౌర్జన్యంగా ఆ ఇళ్ళ ల్యాండ్లు కూడా దీనికి నేను ఎన్ని దరఖాస్తులు ఇచ్చినా కనీసం ఇంట్లో ఉందన్నా కూడా అది చేయడానికి నేర్చుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం. కాబట్టి మిత్రులారా, నేను అన్ని కూడా ప్రభుత్వానికి రాస్తా, డీటెయిల్ గా రాస్తా, రాసి న్యాయమైనటువంటి లీడర్స్ ఉన్నారు, న్యాయమైనటువంటి ముఖ్యమంత్రులు ఉన్నారు, న్యాయమైనటువంటి మంత్రులు ఉన్నారు, అదంతా వెలుగులోకి రావాలి. వాటితో కంపెనీలోకి అప్పచెప్పింది దరిదాపుగా 200 ఎకరాల భూమి. ఇది ఎట్లా చేస్తారో కూడా దాన్ని కూడా నేను విచారణకు ఏమని ప్రభుత్వానికి అది చేస్తా ఉన్నాను. మిత్రులారా, మరి గద్దర్కు మాకున్నటువంటి సంబంధం 1986లో గద్దర్ మొత్తం యావత్ భారతదేశంలో ఆయన తిరగడానికి టూర్ పోతే ఇక్కడ తెల్లాపురం వాసులైన మేము బాలరాజు గారు కానీ, సత్యానందం కానీ, గద్దర్ నరసింహ కానీ, బాలయ్య గారు కానీ మేమందరం కూడా ఆయన వెనుక ప్రయాణం చేస్తే వరంగల్లో ఆయన యొక్క ఆ ఘటన చూసి నేను అబ్బాయి బతికినప్పుడు అన్నాను ఇవాళ అనేటటువంటి ఘటనలు మా కళ్ళారా చూసినాం.
1986లో కదా, 86లో అక్కడ యాదగిరి రెడ్డిని చంపిర్రు నక్సలైట్. మేము కానీ దాంట్లో కూర్చున్నాం ట్రైన్లో. కనీసం సంపదకు కొదవలేదురా, బంజరు పంటల భూములున్నవి, చావు ఎరుగని జీవనదులురా. అందట్లో నా అన్ని ఉండి అల్లుని నోట్లో చెరువున్నట్టు ఈ సకల సంపదల బండ కోసం దరిద్రమెట్లొచ్చే నాయనా. వారు నూటికి 70 పైగా జనము భూమి నమ్ముకో బ్రతుకుతుందిరా, దున్నేవాడికి భూమి లేదురా, కూలి జనముకు కూడు లేదురా.
కూలి జనులకే కూడు లేదురా.
భూ సంస్కరణ బూటకమ్మురా, భూస్వాములది నాటకమ్మురా. ఆయన పాట పాడితే ఆ యొక్క జనంలో రోమాలు వరిసేది, రోమాలు. ఆయన పాట పాడితే వాడు ఇక్కడ ఉంటే వాడికి పాడిద్దాం అనిపిస్తుంది. ఆ యొక్క ఆయన యొక్క అది మాకు ఇప్పటికి కూడా చచ్చేదాకా కూడా మేము ఆ నీతిని, ఆ నియమాన్ని మర్చిపోము. మేము ఎక్కడ రాజ్యాంగ విరుద్ధంగా డాక్టర్ అంబేద్కర్ చెప్పినటువంటి బాటలకు మేము ఎప్పుడైతే వచ్చినామో ఆ ప్రకారం మేము జీవన విధానం వచ్చేస్తామని చెప్పి దీనికి అన్నిటి కూడా జోగిరాజు గారి సాక్ష్యం. ఆయన నిజ విచారణ కమిటీ చేసి అటువంటి వాస్తవాలు ఇప్పటికీ మేము భూములలో ఉన్నాం, మాకు న్యాయం చేయండి. మాకు న్యాయం చేయకుండా అది చేస్తే ఈ తెల్లాపూర్ గ్రామం చాలా ఇచ్చింది. మీరు హైదరాబాద్లో కానీ ఇక్కడ కానీ ఒక మ్యూజియం కట్టి ప్రజలకు, గద్దర్కు, గద్దర్ గళానికి మీరందరూ కూడా సహకరించి, మరి కాలాతీతం అయింది. ఇంకా చాలా చెప్పాలనుకున్నా చెప్పవలసిన ఇక్కడ సగం అక్కడ సగం అయింది. కానీ డీటెయిల్గా మాత్రం పేపర్ మీద పెట్టి సార్కిస్తా, దండం పెట్టి చెప్తున్నా, ఈ ప్రజలను కూడా వాస్తవాలు చెప్తున్నా. ఈ వాస్తవాలకు మీరు సహకరించాలి. కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము అండగా ఉన్నాం. ఆ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. లేకపోతే మేము ఆందోళన చెప్తాం. దీనికి ఏమంటారు? కాబట్టి పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, మీతో నడుస్తాం. మేము మాతో ఎన్నికలు తిరిగాం, మేమందరికీ సహకరిస్తాం, లీడర్ని బట్టి ఓటేస్తాం. అది మా గద్దర్ చెప్పిన సత్యం. కాబట్టి మీరందరికీ